Good morning sir. అందరూ కూర్చోండి కూర్చోండి.
Thank you sir.
మీ అన్ని సబ్జెక్ట్స్ ఉంచేసి ఓన్లీ మ్యాథ్స్ సబ్జెక్టే తీయండి.
Okay sir.
Attendance చేస్తా. లీడర్ లీడర్ ఎవరు గొడవ చేసినా నువ్వే చెప్పాలి. వాళ్ళ వాళ్ళని నిల్చోబెట్టే, సరేనా?
Okay sir.
Number one,
Present sir. Present sir.
number three, number four, number five.
Present sir. Present sir. Present sir.
సరే, ఈరోజు మీకు ఒక చెప్తాను. ఇప్పుడు మీకు ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ చెప్పండి. మీరు ఎవరైనా కరెక్ట్ చెప్తే మీకు చాక్లెట్ ఇస్తాను, సరేనా? సాక్షి నిల్చో. నాలుగు తర్వాత ఎంత వస్తుంది?
ఐదు సార్.
ఐదా? ఏది నిజం చెప్పు, కరెక్ట్ ఆన్సర్ చెప్పు,
నిజమే సార్. ఐదే సార్.
కరెక్ట్ చెప్పు.
ఆరు సార్.
ఆరా? సరే దేవి నువ్వు చెప్పు.
ఐదే సార్.
ఐదు.
ఐదే సార్.
సరే కూర్చోండి, కరెక్ట్ చెప్పారు. సరే మీకు సమ్స్ చెప్తాను, చేయండి. తెలుగు సార్ వచ్చారు, తెలుగు సార్ వచ్చారు, తెలుగు సార్ వచ్చారు.
సార్ తెలుగు సార్ వచ్చారు.
అవునండి, ఉండండి ఉండండి ఉండండి. మీకు మీకు వర్క్ ఇచ్చి వెళ్ళిపోతాను. ఆగండి ఆగండి
సరే సార్. సార్ మీకోసం తెలుగు సార్ వెయిట్ చేస్తున్నారు, వేగంగా వెళ్ళండి.
ఆగండి ఆగండి, ఒక లెక్క ఉంది, ఆగండి ఆగండి.
ఆ టైం అయిపోయింది, ఇంకో పీరియడ్ కూడా అయిపోతుంది.
ఆగండి, లాస్ట్ సమ్, లాస్ట్ ఒక్క సమ్ ఉంది, ఆగండి ఆగండి. ఈ హోంవర్క్ ఎవరు చేయకపోయినా రేపు మీ అందరిని నిల్చోబెట్టేస్తాను, సరేనా? ఈ సమ్స్ చేయండి. అయ్యో సార్, మీరు వచ్చి ఎంతసేపు అయింది సార్?
నేను వచ్చి ఎంతో సేపు అయింది.
అయ్యో సార్, మీకు చూసుకోలేదు సార్, సారీ సార్. సరే సార్, ఇక్కడ నుంచి ఎప్పుడు లేట్గా మరి లెక్కలు చెప్పండి. సరే sir.
Okay sir.
Sorry sir, sorry sir, మీ సిలబస్కి అడ్డం పెట్టండి.
Okay, thank you.